పెళ్ళైన 2 నెలల తర్వాత భర్త మోసం బయటపడ్డది. అతడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిండంట. గదిగిట్లా ఆన్ లొకేషన్లా మేకప్ ఫ్యాన్లా ఇక ఈ భాగోతం బయటపడడంతో చివరకు భార్య గిట్లా ఇడాకులు దరఖాస్తు చేసుకున్నదంట. గింతకి ఈ టాప్ సీక్రెట్ ఎవరు బయట పెట్టిర్రో ఎరకనా? గదేనండి, చాలా ఏళ్ళకెళ్ళి ఇక ప్రముఖ సెలబ్రిటీలందరికీ వీడియో స్టిల్ ఫోటోగ్రాఫర్ లెక్క ఉన్న విశాల్ పంజాబీ బయట పెట్టిండు. ఇక ఆయన ఏమంటున్నాడంటే, ఇక ప్రస్తుతం ఆయన ఇంటర్వ్యూలో ఒక ప్రశ్న అడిగిర్రంట. గదేందనంటే, మీరు ఎప్పుడైనా విడాకులకు సంబంధించింది ఎప్పుడైనా చిత్రీకరించిర్రా అని ప్రశ్నించిర్రంట. దానికి సమాధానంగా అదొక సెలబ్రిటీ పెళ్ళి, ఇక పెళ్ళైన 2 నెలల తర్వాత భర్త ఆమెని మోసం చేసిండు, గది కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికిండు, పట్టుబడ్డాడు. ఇక ఆయన మేకప్ ఫ్యాన్ల ఓ యువతితోని కులుకుతూ దొరికిపోయిండు. గది ఆమె సెట్ లొకేషన్లో నడుచుకుంటా ఇక అడ్డంగా నగ్నంగా పట్టుకోపోయి దబాదించింది. ఇక నాకు నీ పెళ్ళి వద్దు, నీ సినిమా వద్దు అని వెళ్ళిపోయింది అని అన్నాడు. ఇక ఆ తర్వాత నేను వరుడికి ఫోన్ చేసిన, ఆయన మాత్రం కాలెత్తలేదు. వధువుకి ఫోన్ చేస్తే ఆమె అమాంతం నాకు చెయ్యొద్దు, నాకు ఆ సైన్మా వద్దు, పెళ్ళి వద్దు అని చెప్పేసి ఆమె పెట్టేసింది. ఇక ఈ పరిస్థితుల్లో నేను ఏం చేయాలో తెలియక మేనేజర్కి ఫోన్ చేసిన అని అన్నాడంట. ఇక మేనేజర్కి ఫోన్ చేస్తే గిట్లా, అయ్యా అది కాది పరిస్థితి, ఇక నేను ఈ సమయంలో పెళ్ళి చేసి ఇక అది కుదరదు, నెట్ఫ్లిక్స్కి అమ్మాలా అని అన్నాడంట. ఇక దాంతోని ఇక ముందుగానే 50% ఒప్పందం కుదిరించుకొని ఆ తర్వాత 50% ఒప్పందం కుదిరించుకున్నాడంట సైన్మాకి. ఇక గది ఆయన ఒప్పందం ప్రకారం పైసలు కూడా ఇయ్యలేదంట మొత్తం తీరుగా. ఇక దీనివల్ల ఆయన కెరియర్కి చాలా నష్టం జరిగిందంట. ఆయన ఈ సంఘటన వల్ల చాలా మారిపోయిందంట. ఇక ఏదేమైనా సరే పెళ్ళైనా షావైనా కానీ 100% నేను వసూలు చేసే వరకు మానుకోను అని చెప్పుకుంటూ వచ్చిండు. గంతేకాదు, ఇక ఈ సంఘటన ద్వారా ఇక చాలా మంది సెలబ్రిటీలకు కూడా చెప్పుకొచ్చిండు. ఇక ఏదేమైనా సరే గా వీడియో ఫుటేజ్ కూడా నా దగ్గర ఉన్నది, గది నేను బయట పెట్టి కూడా వసూలు చేసుకోగలను, కానీ నేను వాళ్ళని వెంటాడలేదు, వేధించలేదు అని అన్నాడు. ఇక ఎప్పటికైనా ఆ ఫుటేజ్ బయట పెట్టైనా ఏది చేసైనా కానీ నా పైసలు నేను వసూలు చేసుకుంటా అని ఈయన చెప్పుకొచ్చిండు. అవు ఇక గింతకి గా పెద్ద సెలబ్రిటీ ఎవరని అంటారు, గది కూడా Bollywoodలో పెద్ద సెలబ్రిటీ అంట. ఇక ఎవలో గెస్ చేసి కామెంట్లలో కమెంట్ పెట్టుర్రి. అట్లా గంటుంటే అది కూడా నొక్కరి, మళ్ళీ వస్తా.